అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని ఈ భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు ముప్పై నాలుగవ భాగం. జరిగిన కథ. నేత్ర జోలికి వస్తే తనంతు చూస్తానని విశ్వకి వార్నింగ్ ఇచ్చిన జై. ఇక మీదట విశ్వకి వార్నింగ్ ఇచ్చి తన క్యాబిన్లోకి వెళ్లిపోయాడు జై. విశ్వ కోపంగా పిడికిలి బిగించి పక్కనే ఉన్న టేబుల్ మీద గుద్దాడు. అప్పుడే అక్కడికి వచ్చిన విశ్వ తండ్రి ధీరజ్ విశ్వాని చూసి కంగారుగా దగ్గరికి వచ్చాడు. ఏమైంది విశ్వ? Nothing dad. మరెందుకు అంత కోపంగా ఉన్నావు? మీ కొడుకు నన్ను ఇన్సల్ట్ చేయకుండా వదలడు కదా డాడ్. విశ్వ, వాడికి నా మీద కోపం ఉంది. ఆ కోపం నీ మీద చూపించడం మామూలే కదా, నువ్వే అడ్జస్ట్ చేసుకోవాలరా. చిన్నప్పటినుంచి అడ్జస్ట్ చేసుకుంటూనే ఉన్నాను. కానీ నేను జైకి ఎంత దగ్గరవ్వాలని చూసినా వాడు మాత్రం నన్ను అవమానిస్తూనే ఉన్నాడు డాడ్. విశ్వ, వాడి కోపంలో అర్థముంది. నువ్వు తనకి నచ్చనప్పుడు దూరంగా ఉండొచ్చు కదా. ఇలా ఎన్నాళ్ళు డాడ్? ఎవరో ఒకరు ముందడుగు వేస్తేనే కదా బంధం కలిసేది. అది కాదు విశ్వ. I'm okay dad, పర్లేదు. వాడు నన్ను ఎన్ని మాటలన్నా నా బ్రదరే కదా, అడ్జస్ట్ అవుతానులే. ఇవాళ కాకపోతే రేపైనా వాడు నన్ను అర్థం చేసుకుంటాడు. సరే, నీ ఇష్టం. ధీరజ్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. విశ్వ కోపాన్ని తనలోనే అణుచుకుంటూ పక్కకు వచ్చి నిలబడ్డాడు. వాడేం చేసినా మీరు వాణ్ణే సమర్థిస్తూ ఉంటారు డాడ్. ఆ విషయం నాకు తెలుసు. వాడి మీద మీకు అసహ్యం కలగాలి. మీ కొడుకుగా మీ ప్రేమ నాకు మాత్రమే సొంతం కావాలి. చూస్తూ ఉండండి వాణ్ణి మీకు ఎలా దూరం చేస్తానో. ధీరజ్ మీటింగ్ హాల్లోకి వచ్చేసరికి నేత్ర ఫైల్స్ సర్దుతూ కనిపించింది. దగ్గరకు వచ్చి నిలబడ్డాడు. నేత్ర అతని వైపు చూసి నమస్కరించింది. ఎలా ఉన్నావమ్మా? బావున్నానండి. స్మైల్ ఇచ్చి నేత్రతో ఏదో చెప్పాలని చెప్పలేక సతమతమవుతున్నాడు. సార్, నాతో ఏమైనా మాట్లాడాలా? అవును నేత్ర, ఒక విషయం అడగాలి. నువ్వు తప్పుగా అనుకోవద్దు. పర్లేదు సార్, అడగండి. జై నువ్వు హ్యాపీగానే ఉంటున్నారా? నేత్ర అతని వైపు చూసింది. అంటే మీ పెళ్లి ఎలా జరిగిందో నాకు తెలుసు, అందుకే అడిగాను. నీ పెళ్లి విశ్వతో జరగాల్సింది, కానీ జై నిన్ను బాగా చూసుకుంటున్నాడా అమ్మా? సార్, మా పెళ్లి ఎలా జరిగినా ఆయన మా బంధానికి విలువిచ్చారు సార్. జయదేవ్ గారు తనని నమ్ముకున్న బంధానికి ఎప్పటికీ అన్యాయం చెయ్యరు సార్. ధీరజ్ తలెత్తి తన కళ్ళలోకి చూశాడు. నేత్ర మాటల్లోని భావం అర్థమైందతనికి. మీరు మా గురించి కంగారు పడాల్సిన అవసరమైతే లేదు సార్, మేం సంతోషంగానే ఉన్నాం అని చెప్పి నేత్ర అక్కడి నుండి బయటకు వచ్చేసింది. జై క్యాబిన్లోకి వచ్చేసరికి ఫోన్ మాట్లాడుతూ కనిపించాడు. తను డల్గా ఉండడం చూసి, ఏమైంది నేత్ర? ఆ విశ్వగాడు మళ్ళీ ఏమైనా అన్నాడా? అదేం లేదు సార్, మీ నాన్నగారు వచ్చి పలకరించారు. ఏమన్నారు? నేత్ర జరిగింది జైకి చెప్పింది. ఆయన్ని చూడగానే నాకు అత్తమ్మే గుర్తొచ్చారు సార్, అందుకే అలా అనేశాను. తప్పుగా మాట్లాడానా? లేదు లేదు, కరెక్ట్గానే సమాధానం చెప్పావు. ఇక ఆ విషయం మర్చిపో. మీటింగ్కి అందరూ వచ్చారా? ఆ వచ్చారు సార్. అదిగో సార్. ఓకే ఓకే వచ్చారు. Okay come. Netra Jai meeting hall దగ్గరికి వచ్చేసరికి లాయర్ కూడా కనిపించాడు. లాయర్ ఎందుకు వచ్చాడో అక్కడున్న ఎవరికీ అర్థం కాలేదు. జై అందర్నీ విష్ చేసి తన చైర్లో కూర్చున్నాడు. జై చేతిలో కొన్ని పేపర్స్ పెట్టాడు లాయర్. జై డాక్యుమెంట్స్ అన్ని చెక్ చేసి నేత్ర వైపు పెట్టాడు. సైన్ చెయ్. నేనా? నువ్వే చెయ్యి. నేనెందుకండి? చెప్తాను, ముందు సంతకం పెట్టు నేత్ర.
నేత్రకి ఏమీ అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంది. జై పెన్ను చేతికి ఇవ్వడంతో ఇంకేం మాట్లాడలేక సంతకం పెట్టి జై చేతికి ఇచ్చేసింది. డాక్యుమెంట్స్ మీద సంతకం చెక్ చేస్తూ నవ్వుతూ నేత్ర వైపు చూశాడు. నేత్ర జైదేవ్ అని సంతకం పెట్టింది. జై చూపులు అర్థమైన ఆఫీస్ కావడంతో చిన్న స్మైల్ ఇచ్చి నార్మల్గానే ఉంది తను. జై అందరి వైపు చూసి, వెల్ సడన్ గా ఈ మీటింగ్ ఎందుకు పెట్టానా అని అందరూ ఆలోచిస్తున్నారు కదా, ఆ విషయానికే వస్తున్నా. ఈ కంపెనీలో ఫిఫ్టీ పర్సెంట్ షేర్స్ నావే. ఆ ఫిఫ్టీ పర్సెంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నా వైఫ్ నేత్ర పేరు మీద రిజిస్టర్ చేయించాను. So now she is one of the partner of this company. Netra షాక్తో జై వైపు చూసింది. అందరూ దాన్ని మనస్ఫూర్తిగా ఆమోదిస్తూ చప్పట్లు కొట్టారు. విశ్వ మాత్రం కోపంగా ఉన్నాడు. అలాగే నా ఆస్తిలో సగభాగం కూడా తన పేరు మీద రిజిస్టర్ చేయించాను. ఇక మీదట తనని ఎవరూ తక్కువ చేసి మాట్లాడడానికి వీల్లేదు, అండర్స్టాండ్? అందరి వైపు చూస్తూ చెప్పినా ఆ వార్నింగ్ విశ్వకే అని అక్కడున్న వాళ్ళందరికీ తెలుసు. దాంతో ఆ విషయాన్ని ఎవరూ పట్టించుకోలేదు. ఆ తర్వాత కంపెనీ ప్రోగ్రెస్ గురించి కాసేపు మాట్లాడి టూ అవర్స్లో మీటింగ్ ఫినిష్ చేశాడు. అప్పటికే లంచ్ టైం కావడంతో అందరూ లంచ్కి వెళ్ళిపోయారు. జై తన క్యాబిన్కి వచ్చి కూర్చున్నాడు. అసలేమనుకుంటున్నారు మీరు? ఏమైంది నేత్ర? కంపెనీ షేర్స్ నా పేరు మీదకి ఎందుకు మార్పించారు? నిన్ను లైఫ్ పార్ట్నర్నే చేసుకున్నాను, కంపెనీలో పార్ట్నర్ని చేసుకోలేనా? సార్ ప్లీజ్, ఎందుకు ఇదంతా చేస్తున్నారు? నాకివేం వద్దు. నా భార్యకి నేనివ్వడంలో తప్పేముంది నేత్ర? అది మీరు సంపాదించిన ఆస్తి, మీ పేరు మీదే ఉండాలి. ప్లీజ్ డాక్యుమెంట్స్ మార్పించండి. కుదరదు, నాకు ఇష్టం లేదని చెప్తున్నాను కదా. No more discussion Netra, come సరదాగా అలా రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేసి వద్దాం. అరే నేను చెప్పేది. నేత్ర చేపట్టుకుని బయటికి లాక్కెళ్లాడు. కార్ దగ్గరికి తీసుకొచ్చి డోర్ ఓపెన్ చేసి తన వైపు చూశాడు. కోపంగా చూస్తూ నిలబడింది. కార్ ఎక్కమని సైగ చేయడంతో కోపంగా చూస్తూ కారులో కూర్చుంది. కాసేపటికి రెస్టారెంట్లో కూర్చున్నారు ఇద్దరు. నేత్ర ఏమీ మాట్లాడకుండా మౌనంగా కూర్చుంది. నేత్ర, నేత్రా, నీతోనే మాట్లాడుతున్నా. తన దగ్గర నుండి ఎలాంటి సమాధానం లేదు. అర్థమైంది, నువ్విలా ఉంటే నేను డాక్యుమెంట్స్ మార్పిస్తానని అనుకుంటున్నావేమో. నెవర్. నేత్ర కోపంగా ఒక లుక్కిచ్చి పక్కకు చూస్తూ కూర్చుంది. సరే, ఎన్నాళ్ళు నాతో మాట్లాడకుండా ఉండగలవో నేను చూస్తాను. కాసేపు మౌనంగా ఉండిపోయారిద్దరు. ప్లీజ్ నేత్ర, కనీసం ఏదో ఒకటి మాట్లాడు, లేకపోతే నాకు పిచ్చి పట్టేటట్టుంది. నా మాటకి విలువ లేనప్పుడు మాట్లాడి ఉపయోగం ఏముంది? నీకు విలువ పెరగాలనే నేను ఆ పనిచేసింది. నువ్వెవ్వరి దృష్టిలోనూ తక్కువ కావడం నాకు ఇష్టం లేదు. అలా అని మీరనుకుంటే సరిపోతుందా? అత్తమ్మేమనుకుంటారు? ఇన్ని రోజులుగా అమ్మని చూస్తున్నావు, అమ్మ మనసేంటో నీకు తెలీదా? అది కాదండి, ఎంతైనా అత్తమ్మ ఎంతో కష్టపడి నిలబెట్టిన బిజినెస్, మీరిలా ఊరికే నాకివ్వడం. నేత్ర, షేర్స్ నీ పేరు మీద మార్పించమని చెప్పిందే అమ్మ. నేత్ర ఆశ్చర్యంగా జై వైపు చూసింది. అమ్మ ఏమందో తెలుసా? నేత్ర భయంలో అర్థముంది జై. ఒకసారి వాళ్ల పేరెంట్స్ వల్ల లైఫ్లో కోలుకోలేని దెబ్బ తగిలింది. వాళ్ళమ్మ మోసపోయినట్టు తను కూడా మోసపోకూడదు అన్న ఆలోచనతోనే నీకు దగ్గర కాలేకపోతోంది. ముందు తన ఆలోచనలని మార్చు. నీ లైఫ్లో తన స్థానం ఏంటో తనకి తెలియాలి. అలా తెలియాలంటే లైఫ్లో భాగంతో పాటు మన ఆస్తిలో కూడా భాగం ఉండాలి. మన ఆస్తిలో, కంపెనీలో సగభాగం నేత్ర పేరు మీదకి మార్పించు, తనకి సెక్యూర్డ్గా ఉంటుంది. అత్తమ్మ అలా అన్నారా? అవును, అయినా నాకు ఇష్టం లేదండి. ఆ ఆస్తికి వారసులు మీరు, అది మీ పేరు మీద ఉండడమే న్యాయం. ఆస్తి నాదైతే నా భార్యకు కూడా అందులో హక్కుంటుంది కదా. మీ వాదన మీదే కానీ నా మాటలు పట్టించుకోరా? ఇప్పటికే అందరూ మన పెళ్లి గురించే వింతగా మాట్లాడుకుంటున్నారు. అది చాలదన్నట్టు మీరిప్పుడు ఆస్తి నా పేరు మీద రాస్తే ఏమనుకుంటారు? What ever, ఎవరేమనుకుంటే నాకేంటి? నా భార్యగా నీకు చెందాల్సిన హక్కుని, గౌరవాన్ని నీకు అందించడం నా బాధ్యత నేత్ర. అయ్యో, మీకెలా చెప్తే అర్థమవుతుంది? నేను దీన్ని యాక్సెప్ట్ చేయలేనండి. తాళి కట్టిన నన్నే ఇంకా యాక్సెప్ట్ చేయలేదు, ఇక దీన్నేం యాక్సెప్ట్ చేస్తావు? కొంచెం టైం పడుతుందిలే, ముందు భోజనం చెయ్యి. నాకొద్దు నేత్ర, మొండికేయకు. మీరంత మొండిగా ఉంటే నేను కూడా అలాగే ఉంటాను. సరే ఉండు, నువ్వు అన్నం తిననని మారం చేస్తే నేనెలా తినిపిస్తానో నీకు తెలుసు కదా. నేత్ర కంగారుగా చుట్టూ చూస్తూ జయవైపు చూసింది. చిలిపిగా నవ్వుతూ కన్నుగీటాడు. ఏంటి తింటావా లేక? ఇది ఇల్లు కాదు, మనం బయటున్నాం. నేను కిస్ చేసేది పరాయి ఆడదాన్ని కాదు, నా భార్యని. నేనెందుకు భయపడాలి? నేత్ర కోపంగా చూస్తూ కూర్చుంది. సరే, నువ్వు మాటినేటట్టు లేవు కానీ. జై పైకి లేచేసరికి కంగారుగా చూస్తూ వద్దని కళ్లతోనే సైగ చేసింది. అయితే తిను. సరే తింటాను, మీరు కూర్చోండి. గుడ్, బెదిరిస్తే కాని మాట వినవు కదా నువ్వు, తిను. కిచెన్లో వంట పూర్తి చేసి బయటకు వచ్చింది నేత్ర. రాధ హాల్లోనే కూర్చొని కనిపించడంతో దగ్గరకు వచ్చి నిలబడింది. జై కూడా పక్కనే ఉన్నాడు. నేత్ర రా, కూర్చో. ఇటు చూడు, ఈ నెక్లెస్ నాకు చాలా నచ్చింది, నీకైతే బావుంటుందని ఆర్డర్ చేశాను, నీకు నచ్చిందా? నచ్చలేదత్తమ్మా, మీరిలా చేయడం నాకు అస్సలు నచ్చలేదు. ఏమైంది నేత్ర? ఆస్తి నా పేరు మీదకి ఎందుకు మార్పించారు? నువ్వు ఎలాంటి భయాలు మనసులో పెట్టుకోకుండా నా కొడుకుతో సంతోషంగా ఉండాలని. సంతోషంగా ఉండడానికి కావాల్సింది ఆస్తి కాదత్తమ్మా, ప్రేమ. ఆ ప్రేమ లేకే మావయ్య గారు, మా నాన్న కూడా కట్టుకున్న వాళ్ళని వదిలేసి వేరే పెళ్లి చేసుకున్నారు. రాధ తలెత్తి నేత్ర వైపు చూసింది. తప్పుగా మాట్లాడుంటే క్షమించండి అత్తమ్మా, ఆస్తి తీసుకుని ప్రేమని పంచే పొజిషన్లో నేను లేను. అలా అని ఎవరన్నారు నేత్ర? ఆ ఆస్తి నా కోడలిగా నీకు చెందాల్సిందే కదా. లేదత్తమ్మా, నేను దీన్ని యాక్సెప్ట్ చేయలేను. మీరే ఆయనతో చెప్పి అన్నీ మార్పించండి. ఆయన మీ మాట వింటారత్తమ్మా, ప్లీజ్. లేదు నేత్ర, అది నీ పేరు మీదే ఉండాలి. ఇది బాగా ఆలోచించి తీసుకున్న నిర్ణయం. అది కాదత్తమ్మా. ఎక్కువగా ఆలోచించకు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, భోజనం చేద్దాం. నేత్రకి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకపోవడంతో పక్కనే ఉన్న జై వైపు చూసింది. తను నవ్వుతూ కనిపించాడు. తల్లి కొడుకులిద్దరూ ఒకటైపోయారు కదా, ఇప్పుడే చెప్తున్నాను, ఆ ఆస్తికి నాకు ఎలాంటి సంబంధం లేదు, అంతే. నేత్ర కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రాధా జై ఒకరి మొహం ఒకరు చూసుకొని నవ్వుకున్నారు. ఆ రోజు నుంచి నేత్ర ఆస్తి డాక్యుమెంట్స్ మార్పించమని రోజు ఏదో ఒక సమయంలో అడుగుతూనే ఉంది. కానీ జై టాపిక్ మార్చి తన మైండ్ డైవర్ట్ చేయడానికి ట్రై చేసేవాడు. కొత్త ప్రాజెక్ట్ వర్క్తో బిజీ అవడం వల్ల, ఇంట్లో కూడా వర్క్ చేస్తూ ఉండడం వల్ల ఆ టాపిక్ తాత్కాలికంగా మరుగున పడింది. ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్ గా ఫినిష్ చేసి రిలాక్స్ అయ్యారిద్దరు. నేత్ర గదిలోకి వచ్చేసరికి జై సోఫా మీద కూర్చొని తన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. జై వైపు చూసి ఏమీ పట్టనట్టుగా బెడ్ దగ్గరికి వెళ్లి బెడ్ మీద పడుకుంది. ఓయ్, నేనిక్కడుంటే నువ్వు అక్కడ పడుకున్నావేంటి? నాకిక్కడే బాగుంది, మీరక్కడే పడుకోండి. అదెలా కుదురుతుంది? ఎందుకు కుదరదు? జై పైకి లేచి బెడ్ దగ్గరకు వచ్చి నేత్ర పక్కనే కూర్చున్నాడు. ఇన్ని రోజులు నన్ను అంటి పెట్టుకుని మరీ పడుకున్నావు, సడన్ గా అలా ఒంటరిగా వదిలేస్తే నా హార్ట్ ఎంత ఇబ్బంది పడుతుందో ఆలోచించావా? కొంచెం కూడా జాలి, దయ, కనికరం ఏమీ లేవు నీలో. జై మాటలకి నవ్వొచ్చింది తనకి. నవ్వుతూ జై వైపు చూసింది. సరే, మీరు కూడా వచ్చి బెడ్ మీద పడుకోండి. నిజంగానే అంటున్నావా? అవును. ఏ? ఏం లేదు, ఆడవాళ్లు బెడ్ మీద ప్లేస్ ఇచ్చారంటే అన్నిటికీ పర్మిషన్ ఇచ్చినట్టంట. అలా అని ఎవరు చెప్పారు మీకు? ఆ ఎవడో తలకమాసిన వెదవ చెప్పుంటాళ్లే, నీ గురించి నాకు తెలియదా? నువ్వెక్కడొప్పుకుంటావు? పడుకో. కోపంగా పక్కకు తిరిగి పడుకున్నాడు. నేత్ర జైని చూస్తూ కూర్చుంది. కాసేపటికి పక్కకు తిరిగాడు. నేత్ర అలాగే కూర్చొని ఉండడంతో తను కూడా లేచి కూర్చున్నాడు. ఏంటి, నిద్ర రావడం లేదా? లేదు. అమ్మయ్యా, నాకు కూడా నిద్ర రావడం లేదు. సరదాగా అలా లాంగ్ డ్రైవ్కి వెళ్ళొద్దామా? ఈ టైంలోనా? ఈ టైంలోనే బావుంటుంది. తర్వాత ఎప్పుడైనా వెళ్దాంలేండి, ఇప్పుడొద్దు. సరే, నీ ఇష్టం. అన్నీ నా ఇష్ట ప్రకారమే చేస్తారా? మీకంటూ ఒక ఇష్టం లేదా? చాలా ఉన్నాయి. కానీ జై మౌనంగా ఉండిపోవడంతో నేత్ర తననే చూస్తూ ఉంది. ఏం లేదులే, పోనీ మూవీ చూద్దామా? నాకు మూవీస్ చూడ్డం అలవాటు లేదండి, ఎక్కువసేపు అలా చూస్తే తలనొప్పొస్తుంది. ఇంత విచిత్రమైన జీవి ప్రపంచంలో ఇంకెక్కడా ఉండుండదు నేత్ర. ఆ ఏమన్నారు? నీకన్నా ఆ గ్రహాంతరవాసులే బెటర్ అంటున్నా. ఒక మూవీ చూడవు, డ్రైవ్కి రావు, ఇంకెలాగే నీతో వేగేది? నేత్ర నవ్వుతూ జై వైపు చూసింది. అందుకే చెప్పాను నాలాంటి అమ్మాయి మీకు సెట్ అవ్వదు అని. ఇప్పటికైనా మించిపోయింది లేదు, మీకు అన్ని విధాలా సౌకర్యంగా ఉన్న అమ్మాయిని. నేత్ర ఏం చెప్తుందో అర్థమై జై కోపంగా చూస్తూ దగ్గరగా జరిగి పెదవులందుకున్నాడు. నేత్ర కదలకుండా అలానే ఉండిపోయింది. ఇంతకు ముందులా విడిపించుకోవడానికి ట్రై చేయలేదు. జై ఆశ్చర్యంగా తనను వదిలి తన మొహం వైపు చూశాడు. కళ్ళు మూసుకొని జై స్పర్శని ఆస్వాదిస్తూ ఏదో లోకంలో ఉండిపోయింది తను. మొదటిసారి నేత్ర తన స్పర్శని ఫీల్ అవుతుందన్న భావన మనసుకి చాలా హాయినిచ్చింది జైకి. దాంతో ఒక స్టెప్ ముందుకు వేశాడు. జై చేతులు నేత్ర శరీరం మీద వీణ మీటుతున్నట్టుగా కదులుతున్నాయి. ఇద్దరూ ఒకటే అన్నట్టుగా ఒకరి కౌగిలి వెచ్చదనం ఒకరు ఆస్వాదిస్తూ ఉండిపోయారు. కాసేపటికి తనని వదిలి తన కళ్ళలోకి చూశాడు. సిగ్గుపడుతూ జై గుండెల్లో తలదాచుకుంది. జై నవ్వుతూ మళ్లీ కిస్ చేయబోతుంటే చెయ్యి అడ్డు పెట్టింది. ఇష్టం లేదా? లేదు. మీరు ఆస్తి నా పేరు మీద రాసిన తర్వాత నేను మీకు దగ్గరైతే నేను ఆస్తికే ఇంపార్టెన్స్ ఇచ్చినట్టు అవుతుంది కదా. ఆస్తి మీ పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేయించుకుంటానని చెప్పండి, ఎటువంటి అడ్డు చెప్పను. జై తనను వదిలి పైకి లేచి నిలబడ్డాడు. ఆస్తి ఇచ్చింది నా భార్యకి, అది కూడా ప్రేమతో ఇచ్చానే కాని ఇలా ఆస్తి పేరుతో తనని సొంతం చేసుకోవాలని కాదు. అది కాదండి. చూడు, నేను దీనికోసమే నీకు ఆస్తి ఇచ్చాను అని నువ్వు అనుకుంటే అది తప్పని నీకు అర్థమవ్వాలి. నువ్వు నన్ను యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా సరే ఆస్తి నీ పేరు మీద నుంచి మార్చే ప్రసక్తే లేదు, అర్థమైందా? జై దుప్పటి తీసుకుని సోఫా దగ్గరికి వెళ్లి పడుకున్నాడు. నేత్ర ఆలోచిస్తూ అలానే కూర్చుండిపోయింది. ప్రియమైన శత్రువు ముప్పై నాలుగో భాగం సమాప్తం.